హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చిక్కుడుగాయ కూర చేసుకుందాము. చిక్కుడుగాయ కూరకు కావాల్సిన పదార్థాలు: చిక్కుడుగాయలు, ఈ మా ఫ్రెండ్ తెచ్చిచ్చింది చెట్టుకాయలు, మంచిగా ఉంటాయని పచ్చిమిర్చి కొబ్బరి వేసి చేద్దామని. చిక్కుడుగాయకు కావాల్సిన పదార్థాలు: ఎల్లిపాయలు, పోపు గింజలు ఒక స్పూన్, అర టీ స్పూను పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, జీలకర్ర ధనియాల పొడి, కరివేపాకు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఆయిల్. మనం ఫస్ట్ ఇవి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఈ పచ్చి కొబ్బరి, ఉప్పు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకుందాం. మనం ఇంతకుముందు పచ్చిమిర్చి, కొబ్బరి, ఉప్పు, కరివేపాకు ఇవన్నీ, జీలకర్ర ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి కొంచెం కారం ఉంటుంది కాబట్టి పోపులో మగ్గితే మంచిగా ఉంటుంది. మన ఇష్టం, కొంతమంది పోపులో వేసుకుంటారు, కొంతమంది ఇవి కూర చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత వేసుకోవచ్చు. మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి నేను పోపులనే వేస్తాను. కొంచెం ఈ విధంగా పోపులో మగ్గితే పచ్చిమిర్చి కారం తక్కువ ఉంటుంది. ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఉల్లిగడ్డ వేయట్లేదు. పసుపు ఓ హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం. చిక్కుడుకాయలు ఒక హాఫ్ కేజీ ఉంటాయి. మా ఫ్రెండ్ తీసుకొచ్చింది, చిక్కుడుకాయలు కాబట్టి మంచిగా ఉంటాయని పచ్చిమిర్చి వేసి చేస్తుంది.
ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియంలో పెట్టి స్టవ్ మగ్గనిద్దాం. ఇప్పుడు కూర చూద్దాం ఉడికిందో లేదని. కూర మంచిగా మగ్గిపోయింది. ఇవి చెట్టుకాయలు కాబట్టి మనం ఇట్లానే డైరెక్ట్ పోపేసిన, లేకపోతే మనం మార్కెట్లో తెచ్చిన అయితే కొంచెం ఉడకబెట్టి చేస్తే బాగుంటుంది. కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసుకుంటా. కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ తక్కువైంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకుందాం కొంచెం. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, మన ఇష్టం కొత్తిమీర ఆప్షన్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పచ్చికారం పచ్చి కొబ్బరి వేసినాం కాబట్టి మనం కొత్తిమీర వేస్తే బాగుంటుంది. ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి బంద్ చేద్దాం. కూర మంచిగా మగ్గిపోయింది. కొత్తిమీర వేసిన తర్వాత పచ్చి కొబ్బరి పచ్చిమిర్చితో చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది.